నాని, పార్వతీ దేవి హిమవంత పర్వతరాజు కుమార్తె కదా. తన తండ్రికి పార్వతీ దేవి శివుడిని వివాహం చేసుకోవడం ఇష్టం లేదు కదా?
అవును తల్లి, పార్వతీ దేవి శివుడిని వివాహం చేసుకోవడం ఇష్టం లేదు హిమవంత పర్వతరాజుకి. చిన్నప్పటినుంచే ఆమె శివుడిని భక్తిగా ఆరాధించేది. ఆమె కల శివునితో వివాహం కావాలని. కాని శివుడు కార్తికేయుని జననం తరువాత సతీదేవి దేహత్యాగం చేసి లోక సంచారంలో మునిగిపోయారు. అప్పుడు శివుడు గుహల జీవితం గడుపుతూ తపస్సులో లీనమయ్యారు. పార్వతి తన తపస్సుతో శివుని మనసు మారుస్తుందని నమ్మింది. ఆమె పర్వతాలలో కఠిన తపస్సు ప్రారంభించింది. చాలా సంవత్సరాల పాటు వడివడిగా తినకుండా నిలబడిన స్థితిలోనే తపస్సు చేసింది. చివరికి శివుడు ఆమె తపస్సును గుర్తించి ఆమెను పరీక్షించేందుకు ఒక సాధువుగా వచ్చారు. ఆ సాధువు పార్వతిని చూసి, నీకు శివుడే ఎందుకు కావాలి? ఆయన లీలా చేయి, శ్మశానవాసి, ఉగ్రరూపి అన్నాడు. కాని పార్వతి ఆత్మవిశ్వాసంతో, నాకు శివుడే పతి. ఆయన దేవతల దేవుడు. ఆయన గుణాలను నేనెరిగాను అని ధైర్యంగా సమాధానం ఇచ్చింది. ఈ స్థిరమైన ప్రేమను చూసి శివుడు తన నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆమె తపస్సుతో సంబరించి ఆమెను వివాహం చేసుకున్నారు. ప్రేమలో స్థిరత్వం, నమ్మకం, త్యాగం ఉంటే ఎంతటి దేవునికైనా మనసు మార్చే శక్తి ఉంటుంది. పార్వతీ తపస్సు, ధైర్యం, భక్తి శివుని మనసును కూడా కదిలించగలిగింది.
మా నాని శివపార్వతుల కథ ఎంత బాగా చెప్పింది. నాని, నాకు తెలుగు ఎగ్జామ్ కి ఈ లెసన్ సిలబస్ లో ఉంది. నాకు అర్థమయ్యేలా చెప్పినందుకు ధన్యవాదాలు నాని.